సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు ఒకటి ఆత్మీయ భరోసా ఇంద్రమ్మ ఆత్మీయ భరోసాలో మూడు సమస్యలు ఒకటి ఏమైతుందంట గుంట భూమి ఉన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రాదు అని అన్నారు కదా దానివల్ల కొద్దిగా నష్టం అవుతుంది ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమైతుందంటే ఐదు గుంటలు పది గుంటలు ఉంటుంది అక్క ఐదు గుంటలు ఉంటే రైతు భరోసా కింద వాళ్ళకు ఏడు వందల యాభై వానకాలం ఏడు వందల యాభై యాసింది పదిహేను వందల రూపాయలు వస్తుంది ఆ ఐదు గుంటలు లేకపోతే పన్నెండు వేలు వస్తుంది సో పది ఉంటే మూడు వేలు వస్తుంది ఇరవై ఉంటే ఆరు వేలు వస్తుంది అంటే కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళు ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు వస్తే ఈ రైతు భరోసా కింద వాళ్ళకి తక్కువ డబ్బు వచ్చి నష్టపోతుంటారు కనుక దయచేసి అక్క ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది వాళ్ళందరూ నష్టపోతారు మీరు ఆప్షన్ ఇవ్వండి మాకు ఐదు గుంటలు మూడు గుంటలు ఉన్న వాళ్ళు మేము రైతు భరోసా తీసుకోము ఇందిరమ్ ఆత్మీయ భరోసా తీసుకుంటామంటే వాళ్ళకి పన్నెండు వేలు వచ్చే అవకాశం ఉంటది అదర్వైజ్ పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటారు ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయాలనేది నా రిక్వెస్ట్ ఇందులో ఇంకొక ప్రాబ్లం ఉందాక ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో అరవై ఏళ్ళు నిండగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు అసలు ఈజీఎస్ కార్డుతో లింక్ పెట్టడం కొంచెం ఇబ్బంది ఏమో ఇరవై పని అనేది పెట్టింద్రు నిజంగా ఊర్లో గ్రామ సభ పెట్టి మీరు వ్యవసాయ కూలియా కాదా కూలి చేస్తేనే ఇవ్వండి కానీ ఈజీఎస్ కార్డు లింక్ పెట్టడం వల్ల అరవై ఏళ్ళు దాటగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు ఒకటి ఇరవై పని దినాలు అనడం వల్ల కొంత ఫిల్టర్ అయిపోతున్నారు ముఖ్యంగా ఎకరం లోపు భూమి ఉన్నవాళ్ళు ఈ మూడు మీద దయచేసి మీరు కొంత క్లారిటీ ఇవ్వండి అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈజీఎస్ కార్డు ఉండదు కానీ వాళ్ళు కూలింగ్ పోతుంటారు అటువంటి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని నా రిక్వెస్ట్ ఇది ఇది గ్రామంలోనే గ్రామ సభ పెట్టి పూరెస్ట్ ఆఫ్ పూర్ ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చాము ఇప్పుడు మీరు అట్లా చేస్తారా లేదు ఇన్ఛార్జ్ మంత్రిగా మీరు ఫైనల్ చేస్తారా అనేది ఒకటి కన్ఫ్యూజన్ ఉంది ఒకటి క్లారిటీ ఇవ్వండి దయచేసి ఇండ్ల విషయం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి